చెట్లుంటాయి కదా అది ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ చెడిగిన తర్వాత పవిత్ర మంచిగా ఉంటుంది వాతావరణం కొన్ని ప్లేస్టా వర్షాకాలం ఎండాకాలం మధ్యాహ్నం ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇప్పుడు బాగుంది చెప్పినా ఎక్కువ సెంటర్ ఉంటుందో అది షెడ్ వేసుకున్నా చెట్ల షెడ్ లేచి వాటర్ ఫెసిలిటీ కల్పిస్తే మీకు ఇది ఉంటుంది

ఇంతటి ఎక్కడ దాడి చెట్లు ఇదో ఎక్కువ ఉన్నాయో పబ్లిక్ ఎక్కువ ఏడేస్తారు అలా పబ్లిక్ రావడానికి ప్రోత్సహించడం వాళ్ళని నీడ కల్పిస్తారు కానీ మాకు ఆదాయం చేస్తే వాళ్ళ ద్వారా మీకు కూడా ఆదాయం జనాలు ఎక్కువ రావడం ద్వారా సౌకర్యం జనాలు ఎక్కువ వస్తారు iga okay. okay. yeah, do, it.